ఈరోజు ఫుడ్ ఇన్స్పెక్టర్లు కాకినాడ, సామర్లకోట ఈ రైల్వే స్టేషన్లు, రోడ్ల మీద ఉన్నటువంటి హోటల్స్ వీటన్నింటినీ తనిఖీలు చేస్తే ప్రతి హోటల్లో కూడా ఆ ఫుడ్ కలర్ వాడుతున్నారు. ఈ ఫుడ్ కలర్ అనేది కెమికల్తో కూడినటువంటిది. అది మనకి చూడడానికి బాగానే ఉంటుంది, మనం తినేస్తాం రుచిగా ఉందని, కానీ అది చాలా ప్రమాదం. ఎక్కువగా తింటే, వారానికి 2-3 సార్లు తింటే ప్రమాదం. అది నెలకు ఒక్కసారి ఏదంటే ఓకే, కానీ అయినా సరే ప్రమాదమే. అయితే అదే కాకుండా ఎటువంటి భద్రతా ఆహార నియమాలు పాటించకుండానే వీళ్ళందరూ కూడా ఆహారాన్ని వండడం, నిల్వ చేసినటువంటి చికెన్ని వండడం, అలాగే కొన్ని ఆహార పదార్థాల్లో బొద్దింకలు కూడా కలిసిపోతున్నాయట. ఆ బొద్దింకలు చివరికి ఒక బిర్యానీలో వస్తే వాళ్ళు ఫుడ్ ఇన్స్పెక్టర్కి ఇన్ఫర్మేషన్ చేస్తే వాళ్ళు వచ్చేసి ఈ తనిఖీలు చేపట్టారు. వాస్తవానికి ఫుడ్ ఇన్స్పెక్టర్లు పెద్దగా మన దగ్గర తనిఖీలు లేవు. మన దగ్గర అంటే ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మొత్తం భారతదేశం మొత్తం మీద కూడా ఎక్కడ తనిఖీలు అయితే పెద్దగా లేవు. కొన్ని దగ్గర తనిఖీలు చేస్తే డబ్బులు తీసుకొని వదిలేస్తున్నారు, కొంతమంది ఏమొచ్చేసి తూతు మంత్రంగా ఏవేవో చెప్పేసి వదిలేస్తున్నారు. అసలు మన దగ్గర అయితే మాత్రం బిర్యానీలని కావచ్చు, ప్రతి ఒక్క ఫుడ్ కూడా కల్తీ అయిపోతుంది. ఎవరో కొంతమంది ఒక 100%కి 10% మంది మాత్రమే అన్ని ప్రమాణాలు పాటించి ఇచ్చేస్తున్నారు. చాలా మందికి లైసెన్సులు కూడా లేవు. ఎటువంటి లైసెన్సులు లేకుండా ఫుడ్ అమ్మేస్తున్నారు, ఎటువంటి భద్రతా ప్రమాణాలు లేకుండా ఫుడ్ అమ్మేస్తున్నారు. ఎందుకంటే మనం అలా తినేస్తున్నాం అనమాట. ఇన్స్టెంట్ ఫుడ్కి అలవాటు పడిపోయాము, ఈ ప్రాసెస్డ్ ఫుడ్కి అలవాటు పడిపోయి మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం, మన ఒళ్ళుని గుల్ల చేసుకుంటున్నాం, డబ్బులు పోగొట్టుకుంటున్నాం. అయినా సరే వాళ్ళు మాత్రం ఆ నూనెలు, వాడిన నూనె వాడుతూ వాడుతూ వాడుతూ, పైగా నాసిరకమైనటువంటి నూనెలు, నాసిరకమైనటువంటి ఆహార పదార్థాలు వాడేసి మనకు పెట్టేస్తుంటే మనమేమొచ్చేసి ఆ అయోడైన్ సాల్ట్ వల్ల అన్నీ కూడా రుచిగా ఉండడం వల్ల తినేస్తున్నాం. అంటే నేనేమి ఆహార పదార్థాలు అమ్మినటువంటి వారి మీద కోపం ఏం లేదు, కానీ ఆరోగ్యాన్ని చెడిపోయే విధంగా ఆహారాన్ని అమ్మడం, మనం కూడా ఇచ్చలవిడిగా తినేయడం అనేది కొంచెం తగ్గించాలి. ఇక మన దగ్గర ఫుడ్ ఇన్స్పెక్టర్లు అయితే గొప్ప చండాలం, అసలు సరిగ్గా అసలు తనిఖీలే చేయడం లేదు. ఏదో అప్పుడప్పుడు ఏదో ఇలాంటివి జరిగినప్పుడే తప్ప వీళ్ళు పూర్తిగా ఈ యొక్క ఫుడ్ ఇన్స్పెక్టర్లు కనుక మంచిగా పనిచేస్తే ఈరోజు సగానికి సగం మంది మారేవాళ్ళు.